ఎవ్రీవన్, ఇప్పుడైతే మనం ఢిల్లీ సుల్తాన్ని పాలించిన తుగ్లక్ వంశం గురించి చూద్దాం. తుగ్లక్ వంశం 1320 నుండి 1414 వరకు వీరు పాలించారు. ఢిల్లీ సల్తావత్ను పాలించిన మూడవ వంశం తుగ్లక్ వంశం. ఈ వంశం ఎక్కువ కాలం సల్తావత్ని పాలించింది, ఢిల్లీని పాలించిందని కూడా అనొచ్చు. 94 ఇయర్స్ పాలించింది. తుగ్లక్ వంశాన్ని పాలించిన మొదటి చక్రవర్తి ఘియాజుద్దీన్ తుగ్లక్ 1320 నుండి 1325 వరకు 5 ఇయర్స్ పాలించాడు. వీరు కరౌనా తెగకి చెందినవారు. ఈయన గాజీ మాలిక్గా పిలువబడ్డాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం నుండి పంజాబ్ గవర్నర్, దీపాల్పూర్ రాష్ట్ర పాలకుడుగా ఉంటూ, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం నుండి గియాజుద్దీన్ తుగ్లక్ పంజాబ్ గవర్నర్, దీపాల్పూర్ రాష్ట్ర పాలకుడిగా ఉంటూ 29 సార్లు మంగోలు దాడుల నుండి భారతదేశంని కాపాడాడు. మంగోలు దాడుల నుండి గియాజుద్దీన్ తుగ్లక్ ఇండియాను కాపాడాడు. ఢిల్లీ సుల్తానుల కాలం నాటి షేర్షాగా పిలువబడ్డాడు అని ఆర్ఎస్ శర్మ అన్నాడు. గుర్రాలపై వార్తలు పంపే తొలి సుల్తానుగా పేరుగాంచాడు. తుగ్లకాబాద్ అనే కొత్త పట్టణాన్ని నిర్మించుకున్నాడు. ఆస్థాన కవి అమీర్ ఖుస్రు వ్రాసిన రచనల వలన గియాజుద్దీన్ తుగ్లక్ చరిత్ర తెలుస్తుంది. భూమి శిస్తుని 1/2 నుండి 1/3కి తగ్గించాడు. అనేక పంట కాలువలను నిర్మించాడు. నీటిపారుదల సౌకర్యాలను అందించిన తొలి సుల్తాన్ ఇతను గియాజుద్దీన్ తుగ్లక్. ఇతని కాలంలో కాకతీయులు మరియు పాండ్యరాజులు తిరుగుబాటు చేశారు. 1323లో యువరాజు మహమ్మద్ జౌనా ఖాన్ ఈ రెండు రాజ్యాలను జయించి సల్తావత్లో విలీనం చేశాడు, ఢిల్లీలో విలీనం చేశాడు. 1325లో ఢిల్లీ సమీపంలో ఆఫ్ఘన్పూర్ గ్రామంలో తోరణం కూలిన ప్రమాదంలో గియాజుద్దీన్ తుగ్లక్ మరణించాడు. యాక్చువల్గా గియాజుద్దీన్ తుగ్లక్ని తన కొడుకే చంపాడు అని వాస్తవం. ఈ విషయాన్ని బరౌని మరియు యాహ్యా అనే చరిత్రకారులు తెలిపారు. Thank you.